Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్ను భారత్ 2.0తో క్లీన్ స్వీప్ చేసిన విషయం తెలిసిందే. తొలి టెస్టులో 280 పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన భారత్ రెండో టెస్టులో అద్భుత విజయం సాధించింది. డ్రా తప్పదు అనుకున్న దశ నుంచి టీ20 తరహాలో గేమ్ను మార్చేసింది భారత్. ఒత్తిడికి తలొగ్గిన బంగ్లాదేశ్ బ్యాటర్లు భారత్ బౌలర్లకు తలవంచారు. వాస్తవానికి ఈ పర్యటనకు బంగ్లాదేశ్ భారీ ఆశలతో, ఆత్మవిశ్వాసంతో వచ్చింది. ఈ సిరీస్కు ముందు పాకిస్తాన్ను పాకిస్తాన్ గడ్డపై ఓడించింది బంగ్లాదేశ్. టెస్టు సిరీస్ను 2.0తో సొంతం చేసుకుంది. దీంతో భారత్ గడ్డపైనా అలాంటి ప్రదర్శనే చేయాలని ఉవ్విళ్లూరింది. పాకిస్తాన్తో పోలిస్తే భారత్లో ఆ జట్టుకు భిన్న అనుభవాలు ఎదురయ్యాయి. భారత జట్టు ముందు బంగ్లాదేశ్ ఆటలు సాగలేదు. భారత్తో టెస్టు సిరీస్లో మా ప్రదర్శన, ఓటమి మమ్మల్ని తీవ్రంగా బాధిస్తోంది. రెండో టెస్టులో భారత క్రికెట్ జట్టు ఆడిన విధానాన్ని గతంలో ఎప్పుడూ చూడలేదు. క్రెడిట్ మొత్తం కెప్టెన్ రోహిత్కు, టీమిండియా ఆడిన విధానానికే ఇవ్వాలి. వారి దూకుడైన ఆటకు మేం స్పందించిన తీరు సరిపోలేదు. ముఖ్యంగా ఈ సిరీస్లో మా బ్యాటింగ్ తీవ్రంగా నిరాశపరిచింది అని బంగ్లాదేశ్ కోచ్ అన్నాడు. మేం పాకిస్తాన్ను ఆ దేశంలో ఓడించి ఇక్కడకు వచ్చాం. అయితే భారత్లో ఎలాంటి సవాళ్లు ఉంటాయో మాకు తెలుసు. పాకిస్తాన్పై టెస్టు సిరీస్ గెలిచిన తర్వాత గాల్లో ఏం తేలలేదు. భారత్తో ఓడిపోయాక కూడా మేం దిగజారిపోయినట్లు భావించడం లేదు. పాకిస్తాన్లో విజయం కోసం మేం ఏం చేశామో మాకు తెలుసు. అదే సమయంలో అక్కడ ఆడినట్లుగానే భారత్తో పోటీ పడలేమని మాకు తెలుసు అని బంగ్లాదేశ్ కోచ్ వ్యాఖ్యానించారు. మరి మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.